హాయ్ హలో అండి. మన గార్డెన్లో అయితే మెంతికూర మరియు కొత్తిమీర అయితే వేసామండి. ఈ స్టేజ్లో ఉంది 15 డేస్ తర్వాత. ముందుగా అయితే మనము వీటిని ఏ విధంగా వేసుకోవాలి అంటే, మనమైతే గార్డెన్లో భూమిలో వేసామన్నమాట. ఫస్ట్ అయితే ఇవి ధనియాలండి. ఇవి హైబ్రిడ్ ధనియాలు. హైబ్రిడ్ ధనియాలు అయితే తీసుకొని రెండుగా అయితే చితగొట్టుకోవాలి. మేమైతే ఈ విధంగా పూరీకర్ర అయితే తీసుకొని వీటిని రెండు భాగాలుగా అయితే చేసుకుంటా ఉన్నాము. చూడొచ్చు, ఈ విధంగా రెండు భాగాలు అయిన తర్వాత వీటిని మాత్రమే చల్లుకుంటే బాగా మొలుస్తాయి. అవి అట్లే వేసినా కానీ మొలుస్తాయి, కానీ అంత ఇదిగా మొలకైతే రావన్నమాట. ఇప్పుడు వీటిని మనం ఎట్లా చల్లుకోవాలి ఏమనేది మీకైతే నేను కొంచెం నీట్గా అయితే చెప్తాను చూడండి, బోర్ అనుకోకుండా చూడండి. ఇప్పుడైతే వీటిని ధనియాలండి, ఇవి చూడండి. ధనియాలను అయితే ఈ విధంగా తీసుకొని మట్టిని అయితే తోవి పెట్టుకున్నాం అనమాట. ఈ విధంగా మట్టిని అయితే తోవి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా పల్చగా అయితే చల్లుకోవాలా. ఈ విధంగా అయితే నేను చూపించినట్టు చల్లుకున్నామంటే బాగా మొలుస్తాయి అన్నమాట. ఈ విధంగా చల్లిన తర్వాత అయితే మనము చూడండి, సంపాల్లో 4 మూలలు ప్లస్ మధ్యలో బాగా కలిసేటట్టు అయితే మనం ఈ విధంగా అయితే చల్లుకోవాలన్నమాట. చల్లుకున్న తర్వాత దీన్ని మేము తంతి పొరకు అంటాము. దీంతో అయితే ఆ మట్టి అనేది ధనియాలు కానీ మెంతులు కానీ వాటి మీద అయితే మట్టి కలిసేటట్టు అయితే మనము ఆ విధంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవైతే మెంతులు, ఇవి నార్మల్ మెంతులేనండి, మన ఇంట్లో వాడే మెంతులే. వీటిని కూడా సేమ్ అదే పద్ధతిలో అయితే మనము ఈ విధంగా అయితే చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత మట్టిని ఇంతకుముందు చూపించాను కదండి, అలాగా అయితే మనము ఆ పొరగ తీసుకొని ఈ విధంగా ఇట్లా అట్లా మట్టిని అయితే చేసామంటే అది లోపల వెళ్ళిపోతుంది గింజ. సేమ్ ఇంతకుముందు ధనియాలు అయితే ఏ విధంగా అయితే చల్లామో ఇప్పుడు మెంతులు కూడా అలాగే వేసేసి మట్టిని అయితే ఇట్లా అట్లా చిమ్మేస్తున్నాం అనమాట. అప్పుడైతే గింజలు అయితే లోపల పడిపోతాయి. కొంచెం మట్టి బయట ఉన్నాయంటే మొలవు అనమాట. ఇప్పుడైతే వీటికి నేను అయితే వాటర్ అయితే ఇస్తున్నాను ఈ విధంగా పైప్తో అయితే. మనవి చిన్నగా ఉన్నాయి కాబట్టి కొంచెమే వేసాం కాబట్టి ఈ విధంగా అయితే వాటర్ ఇస్తూ ఉన్నాను. చూడొచ్చు, వాటర్ అయితే మనం గింజ వేసిన తర్వాత ఎంత ఫుల్గా ఇస్తే ఫస్ట్ టైము అంత బాగా విత్తనం అయితే బాగా నాని మొలకొచ్చేదానికైతే ఆస్కారం ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే నేను ఫుల్గా అయితే వాటర్ పెడుతున్నాను, చూడొచ్చు మీరు. ఇప్పుడైతే నేను మీకు 5 డేస్ తర్వాత వచ్చేసి చూడండి, ఈ విధంగా అయితే మెంతులు అయితే మొలకొచ్చాయి. ధనియాలు అయితే ఇంకా రాలేదన్నమాట. మెంతులు చూడండి బాగా మొలిచాయి. 5 డేస్ తర్వాత ఎంత బాగా మొలిచాయో. అదే ఇవి వచ్చేసి ధనియాలు పక్కన కయ్య చూడొచ్చు మీరు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతా ఉన్నాయన్నమాట. చూడండి, ఎక్కడో ఒకటి 5 డేస్ తర్వాత అయితే ఒకటి ఈ విధంగా అయితే స్టార్ట్ అయింది ధనియాలు. ఇవి రావడానికి లేట్ అవుతాయండి. మినిమం అయితే మనకు 10 డేస్ పడుతుంది మొలక బాగా బయటకు కనపడాలంటే. మెంతులు అయితే 3 డేస్ నుంచి 5 డేస్కి బాగా మొలిచేస్తాయి అన్నమాట.
చూడండి ఎంత బాగా మొలిచాయో. ఇది వచ్చేసి 10 డేస్ తర్వాత అండి. 10 డేస్ తర్వాత చూడండి మెంతికూర అయితే ఎంత బాగా వచ్చేసిందో. 2 ఆకులు అయితే వచ్చేసాయి బేడాకు కాకుండా. ఇవి కూడా చూడండి ధనియాలు అయితే ఎంత బాగా మొలిచాయో చూడండి, చాలా బాగా మొలిచాయి. ఇవి హైబ్రిడ్ ధనియాలు, చాలా హైట్ కూడా పెరుగుతుందన్నమాట ఆకు. చాలా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా మనము లాస్ట్ వీడియోలో, ప్రీవియస్ వీడియోస్లో టబ్లో అయితే పెంచామన్నమాట. చూడొచ్చు ఎంత బాగా వచ్చిందో రెండు. ఇప్పుడైతే 15 డేస్ తర్వాత చూడండి మనకైతే మెంతికూర బాగా ఆల్మోస్ట్ వచ్చేసిందనమాట. ఇంకా 2-3 డేస్లో అయితే మనము దీన్ని వాడకం అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. కొత్తిమీర చూడండి, కొత్తిమీర కూడా బాగా వచ్చింది. ఇంకొక 5 డేస్ కన్నా అయితే కొత్తిమీర మనం కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆకుల్లో అయితే తుంచుకున్నామంటే ఇగురు పెడుతూనే ఉంటుంది, ఎందుకంటే భూమిలో కాబట్టి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.